Tollywood senior hero megastar Chiranjeevi గారు 6 పదుల వయసులోనూ ఏమాత్రం వెనక్కి తగ్గకుండా వరుసగా సినిమాల మీద సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నారు. ఆయన మరింత వేగంగా ప్రాజెక్టులు పట్టాలెక్కిస్తున్నారు ఈ మధ్యకాలంలో. ఇలా ఇప్పటికే ఎన్నో మూవీలతో ప్రేక్షకులను, అభిమానులను మెప్పించారు ఆయన. ఈ క్రమంలోనే ఇప్పుడు megastar chiranjeevi గారు vishwambhara అనే సినిమా చేస్తూ ఉన్నారు. టాలీవుడ్ టాలెంటెడ్ డైరెక్టర్ మల్లిడి వశిష్ఠతో కలిసి చిరంజీవి గారు చేస్తున్న సినిమానే vishwambhara. ఈ మూవీ సోషల్ ఫ్యాంటసీ జోనర్లో రూపొందుతోంది. ఇందులో హీరో పలు లోకాలను చుట్టూ వచ్చే వీరుల్లా నటిస్తూ ఉన్నారు. దీంతో ఈ చిత్రంపై అంచనాలు ఓ రేంజ్లో నెలకొని ఉన్నాయి. అందుకు అనుగుణంగానే ఈ మూవీని నెక్స్ట్ లెవెల్గా రూపొందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఈ సినిమాని ఏడాది సమ్మర్కి రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారట. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారు నటిస్తున్న ఈ vishwambhara సినిమాలో ఒక ఐటెం సాంగ్ని పెట్టాలన్నారట. ఇక ఈ ఐటెం సాంగ్లో ఊర్వశి రౌటేలతో megastar chiranjeevi గారు ఒక మాస్ సాంగ్ చేయనున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు విజువల్ వండర్గా రూపొందుతున్న vishwambhara మూవీకి సంబంధించిన రెగ్యులర్ షూటింగ్ కొద్ది రోజుల క్రితమే మొదలైంది. ఫస్ట్ షెడ్యూల్లోనే ఓ యాక్షన్ సీక్వెన్స్ను షూట్ చేశారు. ఆ తర్వాత చిరంజీవి గారు లేని కొన్ని సన్నివేశాలను చిత్రీకరించిన విషయం మనకందరికీ తెలిసిందే. megastar chiranjeevi గారి కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కుతోంది ఈ vishwambhara సినిమా. ముఖ్యంగా ఈ చిత్రంలో ఎన్నో సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ పెడుతున్నారట. ముఖ్యంగా ఇందులో ఒకప్పటి చిరంజీవి గారిని, ఆయన ఎనర్జీని చూపించే ప్రయత్నం చేస్తున్నట్లు తాజాగా ఒక న్యూస్ వైరల్ అవుతోంది నెట్టింట్లో.